సారీ అన్న, దొంగతనానికి వచ్చాను, ఏమీ దొరకలేదు, ఏమీ తీసుకుని పోవడం లేదు, బాధపడకు అంటూ చీటి రాసి నిజాయితీని ప్రదర్శించాడు ఓ చిలిపి దొంగ. పట్టణ శివారులోని నంద్యాల నుండి చేపలకు చాబోలుకు వెళ్లే రహదారి సాయిబాబు గుడి వద్ద ఉన్న విఘ్నేశ్వర అగ్రికల్చర్ డ్రోన్స్ ఆఫీస్కు నిన్న రాత్రి తాళాలు వేసి వెళ్లాడు యాజమాని నాగేశ్వరరెడ్డి. మళ్ళీ మళ్ళీ ఉదయం ఆఫీస్ తెరిచేసరికి కబోర్డ్స్లో ఉన్న డాక్యుమెంట్లు, దుస్తులు, వస్తువులు, డ్రోన్ల పరికరాలు చెల్లాచెదురుగా పడి ఉండటంతో షాక్ గురయ్యారు. ఇదంతా దొంగలను దొంగల పని అని నిర్ధారించుకున్నారు. నాగేశ్వరరెడ్డి అక్కడే ఉన్న ఒక కాగితంపై ఆసక్తికర కామెంట్ చూశాడు. డబ్బు కోసం మేము వచ్చామని, కానీ ఏమీ దొరకలేదని, మీరు బాధపడొద్దు, సారీ అంటూ నిజాయితీగా తప్పు ఒప్పుకుంటూ చీటీ రాసి పెట్టి వెళ్లారు. ఇలాగా ఎలాగైతేనేమి ఖరీదైన డ్రోన్ పరికరాలు తీసుకోపోలేదు అమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకున్నారు నాగేశ్వరరెడ్డి.
Quotation super.
నా పేరు వేణుగోపాల్ రెడ్డి. నేను ఇక్కడ విఘ్నేశ్వర అగ్రికల్చర్ డ్రోన్లో వర్క్ చేస్తున్నా. ఇక్కడ నిన్న చో ఈ మా షోరూంలో చోరీ జరిగింది. అమౌంట్ వచ్చేసి తొమ్మిది వేలు తీసుకుని వెళ్ళారు. ఇంకా మిగతా స్పేర్ పార్ట్లు ఏమీ చేయబెట్టలేదు. కానీ దొంగ వెళ్తూ వెళ్తూ ఈ లెటర్ రాసిపోయినాడు. అందులో ఏమని రాసిందంటే, నేను ఇక్కడ ఏం డబ్బు దొరకలేదు, you don't worry అని రాసిపోయినాడు. కానీ అమౌంట్ అయితే తొమ్మిది వేలు తీసుకున్నాడు. అది పరిస్థితి.
దొంగ ఈ విధంగా రాస్తున్నాడు.
ఇందులో దొంగ ఏమని రాశాడంటే, అన్న మాకు ఏమి దొరకలేదు, డబ్బు కోసమే వచ్చాము, ఓకే, ఇంకా ఏం తీసుకుపోలేదు, ఓకేనా, you don't worry అని రాసేసి లెటర్ పెట్టేసిపోయినాడు.
డిఫరెంట్గా.
డిఫరెంట్గా ఇలా లెటర్ రాసి డిఫరెంట్గా రాసేసి టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోయింది. ఇక్కడ అమౌంట్ గురించి కాదు ప్రాబ్లం, కాస్ట్లీ ఎక్విప్మెంట్ ఉంది. దానికోసం కొంచెం పోలీసు వాళ్ళు కొంచెం నిఘా పెడితే మంచిదని భావిస్తున్నాను.
ఎంత కాస్ట్ ఇది?
దీనికి ఒక్కొక్క కాస్ట్, డ్రోన్ కాస్ట్ వచ్చేసి త్రీ ల్యాక్స్ పడుతుంది. అలా ఫోర్ ఫైవ్ ఉన్నాయి. ఇంకా స్పేర్ పార్ట్లు కూడా చాలా ఉన్నాయి. అవి ఎక్కువ కాస్ట్ అవుతాయి. దానికోసం మేము పోలీసులు కొంచెం నిఘా ఎక్కువ పెరిస్తే బాగుంటుంది కోరుకుంటున్నాను.
దేవుడు అయితే ఏం పోలేదు.
ఇది దేవుని దేవుని దయ వల్ల ఏం పోలేదు.